మీరు లెఫ్ట్ హ్యాండ్ తో ఆ పని చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఆ పని చేయడానికి కొంతమంది లెఫ్ట్ హ్యాండ్ ని ఎందుకు యూజ్ చేస్తారు అని? అంటే నా ఉద్దేశం అన్ని పనులు అని. ప్రపంచంలో కేవలం 10% మంది మాత్రమే లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తారు. అయితే వాళ్ళు రైట్ హ్యాండ్ కాకుండా లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయడానికి కారణం ఏంటి అనే విషయం పైన కొంతమంది సైంటిస్టులు రీసెర్చ్ చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే మన బ్రెయిన్ లో రెండు పార్ట్స్ ఉంటాయి, ఒకటి రైట్, ఒకటి లెఫ్ట్. అయితే అందులో ఉన్న రైట్ సైడ్ బ్రెయిన్ మన బాడీలో ఉన్న లెఫ్ట్ సైడ్ పార్ట్ ని కంట్రోల్ చేస్తుంది. అలాగే లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ రైట్ లో ఉన్న బాడీ పార్ట్ ని కంట్రోల్ చేస్తుంది. ఎవరైతే లెఫ్ట్ హ్యాండ్ ఉంటారో వాళ్ళ right side brain left side కన్నా స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇంకా డీప్ గా రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏంటంటే లెఫ్ట్ సైడ్ బ్రెయిన్ ఇంకా రైట్ సైడ్ బ్రెయిన్ ఒకేలాగా పనిచేస్తాయని. అయితే ఈ డిఫరెన్స్ ఎందుకు? మన ఏన్షియంట్ కాలంలో గొడవ పడడానికి లేదా యుద్ధం చేయడానికి రైట్ హ్యాండ్ మాత్రమే యూజ్ చేసేవాళ్ళు. అప్పుడు అందరికీ రైట్ హ్యాండ్ తో ఎలా ఫైట్ చేస్తారో తెలుసు. ఇలా కాకుండా దాంట్లో గెలవడానికి కొంతమంది వాళ్ళ లెఫ్ట్ హ్యాండ్ తో ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశారు. లెఫ్ట్ హ్యాండ్ తో అటాక్ చేసినప్పుడు వాళ్ళు ఎలా అటాక్ చేస్తున్నారో రైట్ హ్యాండ్ వాళ్ళకి అర్థమయ్యేది కాదు. సో వాళ్ళు ఆ గొడవలో ఈజీగా గెలిచేవాళ్ళు. ఇదే టెక్నిక్ ఎవల్యూషన్ తో పాటు పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు మన మొత్తం ప్రపంచంలో కేవలం 10% మందే ఈ లెఫ్ట్ హ్యాండ్ ని యూజ్ చేసే వాళ్ళు.